రష్యాకు సంబంధించిన యుద్ధ నిపుణులు పుతిన్ గారితో అన్న మాటలు ఏంటంటే, సార్ మనము అణుబాంబులు వాడతాం వాడతాం అంటున్నాం కానీ మనం వాడతలేము. అసలు ఒక ప్రపంచం మొత్తం అసలు అణు అణుబాంబులు అంటేనే మనం భయపడాల్సిన పరిస్థితి, ప్రపంచాన్ని మొత్తం వణికించాల్సిన పరిస్థితులు ఉండే. బట్ ప్రపంచం మొత్తం మనల్ని లైట్ తీసుకుంటుంది, ఎందుకని మనం వాడతలేము ఈ అణుబాంబులు అని చెప్పేసి పుతిన్ని ఆ సంబంధించిన టీం అడగగా, అంటే ఒక ఆలోచన వచ్చింది అక్కడ, వాస్తవానికి అసలు ఎందుకు వాడతలేడు ఇదంతా అని. భారత్ ఖచ్చితంగా చెప్పింది, విధ్వా విధ్వంసం అనేది హండ్రెడ్ పర్సెంట్ తగదు, ఈ చంపడాలు ఈ మారణ ఆయుధాలు ఇవన్నీ కూడా సరైన పద్ధతి కాదు, యుద్ధం చేసే విధానం అసలు ఇది కాదు, హింసతోని మనం ఏం సాధించలేమని చెప్పేసి భారత్ ఖచ్చితంగా తేల్చే చెప్పింది. మీరు కనుక అణువస్త్రాలు ప్రయోగిస్తే భారత్తోని స్నేహం అనేది ఇంకా మీరు వదిలేసుకో వదిలేసుకోవాలని చెప్పేసి మోడీ గారు ఖరాఖండిగా చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి వెళ్ళి పుతిన్ కొంత ఆలోచన చేయడం జరుగుతుంది, పుతిన్ కొంత వెనుకడుగు వేయడం జరుగుతుంది. ఎందుకంటే భారత్తోని స్నేహం అనేది ప్రపంచ దేశాలకు ఇప్పుడు అవసరము, అమెరికా కూడా అత్యంత అవసరం ఇప్పుడు. సో అందుకోసమే అమెరికా కూడా ఇప్పుడు ఏంటి, భారత్తోని స్నేహానికి ముందడుగు ఇస్తుంది. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా మన ఆలోచన, మనం ఎప్పుడు పిలుస్తామా అనే ఆలోచనకి అమెరికా రావడం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రపంచ దేశాల సైతం గడగడ వణికిపోయేలాగా వాళ్ళ చెప్పు చేతుల్లోగా పెట్టుకునే ఈ డీప్ స్టేట్ అనే ఒక వ్యవస్థ ఇప్పుడు భారతదేశానికి భయపడుతుంది, భారతదేశానికి తలొగ్గుతుంది. Because of Narendra Modi. ఈ దేశం ఏదైతే ఉందో భారతదేశం విశ్వగురుకు వెళ్ళడానికి గల కారణాలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో ఒక మార్పులు ఏర్పడుతున్నాయి. పుతిన్ అణుబాంబు అస్త్రాన్ని ప్రయోగించకపోవడానికి గల కారణం భారత్ అనేది ప్రపంచం గుర్తిస్తున్న పరిస్థితి ఇప్పుడు. సో అక్కడ ఒక వ్యతిరేకత వచ్చింది, అసలు భారత్తోని మనం స్నేహం లేకపోతుంది, మనం ఖచ్చితంగా ఇది వేయాలి కదా, మనం ఎందుకు వేస్తలేం అని చెప్పేసి వాళ్ళని అడిగితే పుతిన్ పుతిన్ అన్న మాట ఏంటంటే, మనం వేస్తే ఒక ఇక్కడే కాదు, అమెరికా, యూకే, ఫ్రాన్స్, జర్మనీ ఇలా అన్ని దేశాలలో మన అణుబాంబులు ఉంటాయి అని చెప్పేసి పుతిన్ అప్పుడే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంత గొప్ప నైపుణ్యం వ్యక్తి, అంత ఆయుధాలు ఉన్న వ్యక్తి ఎందుకు ఆగుతుండు అంటే because of Bharat. So Bharat తోని స్నేహం పోతుంది కాబట్టి ఆయన ఆపుతుండు. సో ఈ విషయం తెలిసిన ప్రపంచం మొత్తం ఇప్పుడు భారత్ వైపు చూస్తుంది. ఇది ఒక్కటే కాకుండా రిక్ రిక్ ఏదైతే ఉందో, రష్యా ఇండియా చైనా కూటమి వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ వ్యవస్థ కూడా ఇప్పుడు అమెరికా ఐక్యరాజ్య సమితి కూడా ఆలోచింపజేసడానికి ఒక ఏర్పాటు జరుగుతుంది. అసలు గతంలోనే ఐక్యరాజ్య సమితిలో మనకు శాశ్వత సభ్యత్వం రావాల్సింది ఉండే. అప్పుడు గొప్ప మహానుభావుడు మనకు అప్పుడు నెహ్రూ గారు ఏం చేశారు అనేది మనందరూ తెలిసిన విషయమే, కొత్త మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడున్న వ్యవస్థలో ఏంటంటే ఒక చలనం జరుగుతుంది ప్రపంచం మొత్తంలో. సో భారత్ని కూడా ఐక్యరాజ్య సమితిలో చోటు ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఆలోచన నడుస్తుంది. సో దానికి ప్రత్యామ్నాయంగా ఈ రిక్కు రావడము, ప్రపంచ దేశాలలో భారత్ కీలకంగా ఉండడము, ప్రపంచంలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ దేశాలు భారత్ భారత్ చేతిలో ఉండే. ఓపెన్గా చెప్పాలంటే కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకోవడం వేరే దేశ ప్రధాన మంత్రులు అంటే దీన్ని బట్టి ఆలోచించుకోవాలి మనం ఎంత కీలకంగా ఉన్నాం ప్రపంచంలో అని. భారతదేశం అనేది విశ్వగురు స్థానానికి వెళ్ళబోతుంది అతి త్వరలో అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ దీంతో మన నిర్ధారణ అవుతుంది. ఐక్యరాజ్య సమితిలోని చోటు కాకుండా భారత్ చెప్పిన విధానాలే ప్రపంచం మొత్తం పాటించడానికి రెడీగా ఉండబోతుంది. ఇప్పుడు భారత్ ఐదో ఆర్థిక వ్యవస్థగా, ప్రపంచంలోనే ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఇప్పుడు భారత్ ఉంది. అతి త్వరలో అతి రెండు మూడు దేశాలను దాటుకొని రెండో మూడో స్థానానికి భారత్ ఎదగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆలోచన విధానం అనేది ఈ మిగతా దేశాలలో ఇప్పుడున్న డీప్ స్టేట్కి ఏదైతే ఉందో దానికి కూడా ఒక రకమైన భయం ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకంటూ ఒకటి ఉండే వ్యవస్థ, మేము ఏం చేసినా నడుస్తుంది, ప్రపంచం మొత్తం మా చేతిలో ఉంటది, ఏ దేశ రాజకీయాలన్నా మేము చేంజ్ చేయగలుగుతాము, ఏ దేశాలలో ఏ ప్రెసిడెంట్ ఉండాలన్నా మేము చేయగలుగుతాం అని చెప్పేసి వాళ్ళు ఒక ఆలోచన ఉండే, ఒక భ్రమలో ఉండే వాళ్ళందరూ కూడా. సో ఇప్పటిదాకా అలాగే కొన్ని చిన్న చిన్న దేశాలు వాళ్ళు ఆడి చిన్న చిన్న దేశాలు ఏంది, మన దేశం కూడా కొన్ని సమయంలో వాళ్ళు చెప్పిందే మన దేశంలో నడుస్తుండే. అలాంటి దుర్మార్గమైన వ్యవస్థలు కూడా ఇక్కడ బ్రిటిష్ పాలనలో కూడా బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ చేసిన వ్యవస్థ ఉంటుండే. ఎవరు అందరూ కూడా ధర్మం వైపే ఉండరు కదా, కొంతమంది దుర్మార్గులు ఉంటారు. సో అటు కూడా కొంత ఉంటుండే. సో అలాంటి పరిస్థితులలో నరేంద్ర మోడీ గారిని పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నం చేశారు, మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా ఓడగొడమని ప్రయత్నం చేశారు. సో ఇక్కడ ఉంది భారతీయులలో చైతన్యం వచ్చేసింది, హిందూ వ్యవస్థ మారింది, భారతీయులలో దేశభక్తి అనేది పెరిగింది, భారతీయులందరూ ఒకటయ్యారు. ప్రపంచంలో భారతీయులు తలుసుకుంటే ఏమైనా చేయగలుగుతారు అనేది ఒక మెసేజ్ ఇవ్వగలిగినాం. కాబట్టి ఇప్పుడు ఈ దేశంలో వాళ్ళు చేయడానికి ఏమి లేదు. సో మనతోని యుద్ధం చేయడం చాలా కష్టము, మనతోని పోట్ల మనతోని పోటీకి రావడం, ఫైట్ చేయడం కంటే మనతోని స్నేహం చాలా ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు డీప్ స్టేట్ లో ఉన్న ఈ ఐదారు ఐదు దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలు ఆలోచిస్తున్న పరిస్థితి. అంటే ఎక్కడి నుంచి భారతీయులు రావద్దు అనే కాడి నుండి ఆ నేను ఒక బుక్ లో చదివాను నేను, ఇది dogs are Indians not allowed అనే ఒక బల్బుతోని వాడు బోర్డు పెట్టిన కొన్ని ఉన్నాయి. సో అలాంటి వ్యవస్థ నుంచి వెళ్ళి భారత్ మా అండా, భారత్తోనే ప్రయాణం అనే స్థాయికి మనం ఈరోజు ఎదగలిగినాం అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో అంత గొప్ప స్థాయికి మనం రాగలిగినామంటే ఏ విధంగా వచ్చినాము, ఎందుకు వచ్చినా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరం కూడా ఇంకొంచెం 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 ఈ మూమెంట్ని కనుక మనం ఇంకా స్పీడ్ చేసుకుంటూ పోతే భారతీయులలో భారతదేశానికి సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ దేశంలో ఉన్న దేశభక్తికి సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉందో, ప్రతి ఒక్క యువకులలో, ఇన్స్టాగ్రామ్స్లలో, రీల్స్లలో, యూట్యూబ్లలో దేశభక్తిని పెంపొందించే విషయాలు మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. దేశభక్తికి సంబంధించిన కథనాలు మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దేశాని కోసం గతంలో పోరాడిన పోరాట యోధుల గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చరిత్రలన్నీ మళ్ళీ రావాల్సిన అవసరం ఉంది. కొన్ని వేల మంది ప్రాణ త్యాగాలు ఈ దేశం వెనకాల, ఈ దేశం స్వతంత్ర పునాదుల వెనకాల ఉన్నాయని చెప్పేసి మనం ఇప్పుడున్న యువతకు తెలియాల్సిన అవసరం ఉంది. రాబోయే తరాలకి ఈ దేశం ఏదైతే ఉందో, భారతదేశం ప్రపంచంలోనే ప్రఖ్యాతగాంచిన దేశంగా, విశ్వగురువుగా ఉండాలంటే ఈ దేశంలో ఉన్న యువతంతా, మన దేశంలో మన గొప్ప విషయం ఏంటంటే ప్రపంచంలోనే అత్యధికంగా యువకులున్న దేశం భారతదేశం. కాబట్టి మనకు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి, చాలా మంచి వనరులు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని కాపాడుకొని మోడీ గారికి సపోర్ట్గా ఉంటూ భారతదేశాన్ని ఇంకా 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 గొప్ప స్థాయికి తీసుకెళ్లి ఆర్థికంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎంప్లాయ్మెంట్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది, కంపెనీస్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి భారత్ ఎదగడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మనం వాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.